Hallelujah, praise the lord. దేవునికి వందనాలు. ఈ ఉదయకాలమున మీకందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము, నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 13వ వచనంలో దేవుడిచ్చిన వాగ్దానము మనకి. దేవుడు మనతో మాట్లాడి మనం బలపరిచే మాట, మనకు సహాయము చేసేది ఏ ఒక్కరు కాదు, కానీ మన ప్రభువైన దేవుడు యేసుక్రీస్తు. ఆదరించే మాట, బలపరిచే మాట, ప్రోత్సాహపరిచే మాట మన దేవుడు మాట్లాడుతున్నాడు మనతో. మనము ఎంత మటుకు మనుషులు ఆదరించినప్పటికీ ఆదరణ మాత్రము కొద్దిగా మాత్రమే ఉంటుంది, కానీ సమస్య అనేది పరిష్కారం కాదు. ఓదార్పు అనేది ఓదారుస్తారు కానీ పరిష్కారం కాదు. ప్రోత్సాహపరుస్తారు కానీ అది కొద్ది మటుకు మాత్రమే. సంపూర్ణంగా పరిపూర్ణంగా మనకు సహాయము చేసేది మన ప్రభువైన దేవుడు మాత్రమే. అందుకని మనల్ని ఈరోజు బలపరిచే మాట మన ప్రభువు మనకు సహాయము చేస్తాడని దేవుడిచ్చిన వాగ్దానము. దేవుడు చెప్తున్నాడు, భయపడకండి, సహాయము చేస్తానని. కానీ మనం ఎంత మటుకు దేవుని మీద ఆధారపడక మనుషుల మీద ఆధారపడుతూ చేస్తానన్న దేవుడి మాటను వదిలిపెట్టి చేయని మనుషుల వైపు తిరుగుతూ ఉంటాము. తిరిగి మనము ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాము. మనుషులైతే సహాయము చేస్తాము అంటారు, మిమ్మల్ని ఆదుకుంటాము అంటారు, కానీ కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళు చెయ్యి ఎత్తేస్తారు, మేము చేయలేము అంటారు, మా స్థితి కూడా చాలా బాగలేదు అంటారు. అయితే మన ప్రభు అంటాడు ఒకే ఒక మాట, ఎప్పటికీ ఒకే మాట మాట్లాడతాడు, నేను చేస్తాను భయపడకు అంటాడు. అదే మనుషులైతే చేస్తాము అంటారు, కష్ట సమయాల్లో వదిలిపెడతారు. అప్పుడు మన తిప్పలు మనమే పడవలసిందే. సహాయం చేసే మన ప్రభు మీద ఆధారపడితే మనం ధైర్యముగా ఉంటాము, అనేకులకు ఆదర్శకరముగా ఉంటాము, అనేకులకు ప్రోత్సాహపరిచే విధంగా ఉంటాము. మన ప్రభు చెబుతున్న మాట ఇది. యోబు స్థితిని చూస్తాము కదండి. యోబు అసలుకి ఎంత ఆస్తిపరుడో, ఎంత మంది పిల్లలు, ఆస్తి, ఆ దేశమంతటిలో గొప్పవాడు యోబు. ఆ దేశములో యోబు గురించి అందరికీ తెలిసి ఉన్నది. దేశములో పేరు ప్రఖ్యాతులు, మంచివాడు అని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. అయితే యోబు దగ్గర అన్ని ఉన్నప్పుడు అందరూ వచ్చారు, అందరూ తిన్నారు. అయితే యోబు దగ్గర ఆస్తి పోయినప్పుడు, పిల్లలు పోయినప్పుడు, అనారోగ్యంలో ఉన్నప్పుడు స్నేహితులు కానీ, బంధువులు కానీ, ఇరుగు పొరుగు గారు కానీ ఎవరే కానీ యోబుకు సహాయము చేయలేదు. కనీసం ఒక్క పూట అయినా అన్నము పెట్టలేని స్థితి యోబు. యోబు ఎంతో మందిని ఆదరించారు, యోబు గారు ఎంతో మందిని ఓదార్చారు, సహాయము చేశారు. పిల్లలు కూడా హేళన చేసే విధంగా ఆ స్థితికి వచ్చారు యోబు. అయితే ప్రభు మీద ఆధారపడ్డాడు. ప్రభు నాకు సహాయము చేస్తాడని ప్రభువుని స్తుతించాడు. అందుకని యోబుకు దేవుడు అధికంగా రెండింతలుగా ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. అయితే అన్నీ ఉన్నప్పుడు మళ్ళా బంధువులు తిరిగి వచ్చారు. అదే మనుషుల మీద ఆధారపడితే అలా ఉంటది. దేవుని మీద ఆధారపడితే మనకు ఎంత ఆశీర్వాదము, ఎంత నెమ్మది, మనం సహాయము పొందుకుంటాము. మన ప్రభు మాట్లాడుచున్న వాగ్దానము మన కొరకు అనేకులు ఆదర్శకరంగా ఉండటానికి కొరకు మన దేవుడు మనతో మాట్లాడుచున్నమాట. ఈ మాట ఎవరు చెప్పరు, కానీ మన ప్రభువు మాత్రమే చెబుతాడు, చేస్తాడు. ఈ మాట మనుషులు చెప్పినా చెయ్యరు. ఈ వాగ్దానం పట్టుకొని మనం ప్రార్థన చేసుకుంటూ దేవునికి నమ్మకముగా ఉంటూ దేవుని ఆధారపడితే మన కుడి చేయి పట్టుకొని దేవుడు మనలను భయపడకుండా మనకు అంతం వరకు సహాయము చేస్తాడు. ఈరోజు మనకు ఏ సహాయము కావాలో, మనము ఏ సమస్యతో బాధపడుతున్నామో, ఏ అనారోగ్య సమస్య, అప్పుల సమస్య, నిందల సమస్య, మన ప్రభువును మనం అడిగినట్లయితే మనకు సహాయము చేయుటకు ప్రభు సంసిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఏ ఒక్కరు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో అట్టి వారికి ఈ దినమే దేవుని యొద్ద నుండి గొప్ప సహాయము వచ్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్యా, నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తండ్రి నీకు స్తోత్రాలు నాయన. మాకు సహాయము చేసే ప్రభువా, కృప చూపించే దేవుడవు తండ్రి నాయనా, నీకు స్తోత్రాలు. ఇప్పుడే ఈ క్షణమే తండ్రి నువ్వు మహాకు సహాయము చేసినందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఆమేన్.